ఏపీ ప్రభుత్వం పంచాయతీలు, జిల్లా, మండల పరిషత్తులకు శుభవార్త చెప్పింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నిధుల్ని విడుదల చేసింది. ఇప్పటికే తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్లు విడుదల చేసిన సంగతి తెలిసిందే. తాజాగా మరో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్లు విడుదల చేశారు. గత ప్రభుత్వం ఈ నిధుల్ని మళ్లించిందనే ఆరోపణలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం మాత్రం స్థానిక సంస్థలకు డబ్బుల్ని విడుదల చేస్తోంది అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీలకు మరోసారి తీపి కబురు చెప్పింది. వరుసగా నిధులు విడుదల చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం నాలుగు నెలల వ్యవధిలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఆర్థిక సంఘం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆగస్టులో తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్లు విడుదల చేయగా తాజాగా మరో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్లు పంచాయతీలు, జిల్లా, మండల పరిషత్తుల బ్యాంక్ అకౌంట్లకు జమ చేసింది. కేంద్రం స్థానిక సంస్థలకు ఇచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను గత ప్రభుత్వం ఇతర అవసరాలకు మళ్లించిందనే విమర్శలు వచ్చాయి. ఈ అంశంపై సర్పంచులు నిరసనలు తెలిపారు. అయితే ఎన్నికల సమయంలో కూటమి తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ నిధులు స్థానిక సంస్థలకే ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు నిధులు వరుసగా విడుదల చేస్తున్నారు. దీంతో గత ఐదేళ్లలో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లోకి వెళ్లిన పంచాయతీలు ఊపిరి పీల్చుకుంటున్నాయి. నాలుగు నెలల్లో విడుదల చేసిన ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లతో పంచాయతీలకు డెబ్బై పర్సెంట్, జిల్లా మండల పరిషత్తుకు చెరో పదిహేను పర్సెంట్ చొప్పున కేటాయించారు. పంచాయతీలు, జిల్లా మండల పరిషత్తులకు ఈ నిధులకు ఇబ్బందులు లేకుండా పోయాయి. మరోవైపు బుడమేరు వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు విరాళంగా ఇవ్వాలని రేషన్ డీలర్ల సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నవంబర్ కమిషన్ నుంచి డీలర్లు పదిహేను పర్సెంట్ ఇచ్చేలా నాలుగు సంఘాలు ఏకగ్రీవంగా నిర్ణయించినట్లు చౌకధరల దుకాణాల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షుడు వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షుడు వెంకటరావు, కార్యదర్శి చిట్టిరాజు, కోశాధికారి రమేష్ ఒక ప్రకటనలో తెలియజేశారు. డిసెంబర్ పద్నాలుగున విజయవాడలో ఎన్టీఆర్ లిటరేచర్ వెబ్సైట్ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం నిర్వహించనున్నట్టు కమిటీ చైర్మన్ టీడీ జనార్దన్ తెలిపారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విశిష్ట అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు హాజరవుతారని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా నవంబర్ ఇరవై నాలుగున నిర్వహించాలనుకున్న అనివార్య కారణాలతో వాయిదా వేసినట్టు టీజీ జనార్దన్ అన్నారు.